నమస్తే, RK NEWS కి స్వాగతం. గర్భిణీల ఆరోగ్యం పట్ల కుటుంబ సభ్యులకు, భర్తలకు పూర్తిగా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ రాధా సురభి అన్నారు. ఏప్రిల్ 8 నుంచి ఏప్రిల్ 22 నిర్వహించనున్న పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా వనపర్తి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కన్జర్వేస్ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లాలోని అంగన్వాడీ టీచర్లు, సిబ్బంది హాజరయ్యారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గర్భిణీల విషయంలో రక్తహీనత అనేది ప్రధాన సమస్య అని, దానిని పోషకాహారం ద్వారానే ఎదుర్కోగలమని ఈ అంశంపై అవగాహన కల్పించాలని సూచించారు. గర్భిణీల ఆరోగ్యం పట్ల వారికి పోషకాహారం ఇవ్వడం కల్లా కలిగే ప్రయోజనాల పట్ల వారి కుటుంబ సభ్యులకు, భర్తలకు పూర్తిగా అవగాహన కల్పించాలని అంగన్వాడీ సిబ్బందికి సూచించారు. ఖచ్చితంగా గర్భిణీలకు హిమోగ్లోబిన్ శాతం 12 నుంచి 13 ఉండేలా చూసుకోవాలని జాగ్రత్తలు చెప్పాలన్నారు. ఐరన్ అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలని గర్భిణీలు, బాలింతలకు అవగాహన కల్పించాలని సూచించారు. మహిళలు బిడ్డలకి జన్మనిచ్చిన తర్వాత పిల్లలకు తొలి 2 ఏళ్లు కీలకమని, ఇక పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలను పౌష్టికాహారాన్ని అందించాలన్నారు. బిడ్డ పుట్టిన తర్వాత మొదటి 6 నెలలు తప్పనిసరిగా మురుపాలు తాగించాలన్నారు. తల్లిపాల ద్వారానే పిల్లలకు రోగనిరోధక శక్తి అనేది బాగా వస్తోందన్నారు.
వెనక్కి వెనక్కి కొంచెం.
ఇంట్లో వాళ్ళకి మనం అవేర్నెస్ చెప్పాలి. డెమాన్స్ట్రేషన్ చేసుకుంటూ డెమాన్స్ట్రేషన్ కంపల్సరీ చేసి వాళ్ళకి దీనివల్ల న్యూట్రిషన్ ఫుడ్ వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ ఎలా పెరుగుతాయి, వాళ్ళ గ్రోత్ ఎలా డెవలప్ అవుతుంది అనేది అన్నీ కంపల్సరీ చూపించాలి సార్. డెమాన్స్ట్రేషన్ అంటే సార్ చేయొచ్చు సార్. 6 కంప్లీట్ కావాలి.
స్టార్ట్ చేశారా? సరే.
ఇంకా
ఇటు చూడాలి.
ఏంటంటే పౌష్టికాహార లోపంతో నివారించడం గురించి తల్లిదండ్రులతోటి శామ్యం పిల్లల్ని ఎవరైతే ఉన్నారో ఐడెంటిఫై చేసి ఎన్ఆర్సీకి రిఫర్ చేయడం. మనకు ఇప్పటి వరకు ఈ నెలలో మార్చి నెలలో మనకు 44 మందిని ఐడెంటిఫై ఎన్ఆర్సీ వాళ్ళ గృహ సందర్శన ద్వారా అంగన్వాడీ టీచర్స్ కానీ ఆశాస్ ద్వారా వాళ్ళని మనము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. ఫోర్త్ థీమ్ వచ్చేసి పిల్లల్లో ఉన్న అంటే పిల్లలకు ఊబకాయ అంటే హైట్ ఒబిసిటీ ఎక్కువ ఉండడం అనేది ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం ద్వారా పిల్లల్ని ఏ విధంగా పాల చిన్నపిల్లలు ఉంటే 2 ఇయర్స్ లోపల ఉంటే వాళ్ళకి పాల ద్వారా కానీ కాంప్లిమెంటరీ ఫీడింగ్ ద్వారా కానీ ఎలా తగ్గించవచ్చు న్యూట్రిషన్ డైట్ ద్వారా వాళ్ళని నార్మల్గా తీసుకురావడానికి ఈ 4 థీమ్స్ యొక్క మెయిన్ థీమ్ ఈ ఇయర్ యాక్షన్ ప్లాన్లో మనకు ఇవ్వడం జరిగింది.
ఉండాలి ప్రెగ్నెన్సీ టైంకి. కానీ నేను చూస్తున్నాను 9, 8 ఉన్న గర్భిణీలు కూడా ఉన్నారు. అప్పుడు మళ్ళీ ఏం చేస్తారు డాక్టర్ గారు, 8వ నెలకు వచ్చి ఇంజక్షన్లు ఇస్తారు, ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్స్ అని ఇంజక్షన్స్ ఇస్తారు. కాన్పులు కూడా చాలా కష్టంగా జరుగుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో జరగకుండా కూడా చాలా మనకి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అదొక్కటే కాదు, పుట్టిన పాప కూడా చాలా పుట్టే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా అంతా చేయొద్దంటే మనం ఏం చేయాలి, గర్భిణీలు మనకి 3 మంత్స్ నుంచి 9 మంత్స్ ఏదైతే పీరియడ్ ఉంటుందో, 9 నెలల్లో 3 నెలల నుంచి 9వ నెల వరకు చాలా చాలా క్రూషియల్ పీరియడ్. ఆ పీరియడ్ లో వాళ్ళకి కరెక్ట్ గా పోషణ దొరుకుతుందా దొరకట్లేదా అనేది బాధ్యత కీలకంగా వాళ్ళ హస్బెండ్స్ అనేది తీసుకోవాలండి. అది మీరు అంగన్వాడీ టీచర్ గా మీరు చెప్పలేరు, ఆశా వర్కర్ చెప్పలేరు, మెడికల్ ఆఫీసర్ చెప్పలేరు. ఇంట్లో ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంకేమి వర్క్ ఉంటుంది అప్పుడు ఆ 9 నెలల్లో ఒక ఆడపడుచు పడే కష్టాలు మనకి మగవాళ్ళకి ఏమి రావు. సో ఈ 9 నెలలు 3వ నెల నుంచి 9వ నెల వరకు చాలా చాలా సపోర్ట్ చేయాలి. పోషణ రూపంలో ఏమేమి ఐరన్ రిచ్ ఫుడ్ అంటాం మనం. ఐరన్ తెలుగులో ఏమంటారంటే ఐరన్ రిచ్ ఫుడ్ అంటే
పౌష్టికాహారం.
సండే కానీ సండే కానీ ఒక రోజు కూడా మళ్ళీ పెట్టండి. పెట్టి ఎవరైతే ఇంటి పెద్దవాళ్ళు మగవాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకు కూడా చెప్పండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది కేవలం మొదటి 1000 రోజుల గురించి కాదు, దానికంటే ముందు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళ హస్బెండ్స్కి మీరు చెప్పాలి. ఒకటి మేము ఇప్పుడు చూస్తున్నాము, గర్భిణీ స్త్రీలకి ఎవరికైనా రక్తం ఎక్కువ అవసరం ఎవరికి ఉంటుంది? గర్భిణీ స్త్రీలకు ఉంటుంది, లేదంటే పిల్లలకి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు వాళ్ళకి పోషణం కావాలి, వాళ్ళ హైట్ పెరగాలి, బరువు పెరగాలి, కాబట్టి వాళ్ళకి రక్తం ఎక్కువ అవసరం ఉంటుంది. గర్భిణీ స్త్రీ కంటే వారి యొక్క శరీరం కాకుండా ఇంకొక శరీరం కూడా వాళ్ళలో ఉంది, వారికి పోషణ ఇవ్వాలి, అంత చేయాలి, కాబట్టి వాళ్ళకు కూడా రక్తం చాలా అవసరం ఉంటుంది. ఈ ప్రెగ్నెన్సీ అప్పుడు కనుక రక్తం తక్కువ ఉంటే, రక్తహీనత కనుక ఉంటే, అనీమియా అనేది ఏదైతే మనం అంటామో, తోటి పోషణ మాసం అని మనం సెలబ్రేట్ చేస్తున్నాం.
దీంట్లో కొన్ని కొన్ని మీరు హైలైట్ చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. మన అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, ఆయాస్ కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, సిడిపిఓస్ కావచ్చు. మొదటిది, మన మొదటి 1000 రోజులు ఎవరైతే పిల్లవాడు ఇప్పుడే పుట్టినారో, 0 టు 2 ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ప్రధానమైనది. ఆ 0 టు 2 ఇయర్స్లో కొన్ని మనం కనుక పోషణ లోపం కనుక ఉంటే అది జీవితాంతం కూడా ఆ లోపం అనేది కంటిన్యూ అవుతుంది. మళ్ళీ దాన్ని ఎట్లా అడ్రస్ చేయాలన్నా చేయలేము. కొన్ని కొన్ని డిఫెక్ట్స్ కావచ్చు. ఆ 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఈ జబ్బు ఎందుకు వచ్చిందని వాళ్ళు చూస్తే అప్పుడు తల్లి పాలు ఇవ్వలేదని చెప్పి ఇది తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిందని చెప్పే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. సో ఈ 1000 రోజుల ప్రాధాన్యత అనేది మనం ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. మనం ప్రత్యేకంగా అమ్మలకి చెప్తా ఉంటాం, కానీ ఈసారి పిల్లవాడి యొక్క నాన్నలకు కూడా చెప్పాలి. సో అందుకే ఈ రోజు మీరు చాలా మంది మీటింగ్ చేసినారు. అమ్మలకు మాత్రమే కాదు, వాళ్ళ ఫాదర్స్ని, పిల్లవాడి యొక్క పాప యొక్క ఫాదర్స్ని కూడా పిలవమని మేము చెప్పినాము. అందరు రాకపోవచ్చు, కొంతమంది వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు, కొంతమంది పొలాలకు వెళ్తారు.